జనగణమన రూపకర్త అయిన రవీంద్రనాథ్ ఠాగూర్ మన తెలుగు గురించి ఏమన్నారో తెలుసా? అయితే ఈ వీడియో తప్పక చూడండి. 1919 ఫిబ్రవరి చివరిలో ఠాగూర్ మన చిత్తూరు జిల్లాలోని మదనపల్లిలో బీసెంట్ థియోసాఫికల్ కాలేజీలోని కొన్ని రోజులు ఉన్నారు. జనగణమనని ఇంగ్లీష్లో మార్నింగ్ సాంగ్ ఆఫ్ ఇండియా పేరుతో అనువదించింది ఇక్కడే. ఠాగూర్ ఇక్కడ ఉన్న సమయంలో అన్నీ బీసెంట్ ఠాగూర్కి సహాయకురాలుగా ఉన్నారు. ఆ సమయంలో జరిగిన సమావేశాలు, పాటల కార్యక్రమాల్లో ఠాగూర్ పాల్గొన్నారు. ఆ తర్వాత ఇక్కడ ఆయన నివసించిన చోటుకి ఠాగూర్ కాటేజ్ అనే పేరు కూడా వచ్చింది. అయితే ఇక్కడ రవీంద్రనాథ్ ఠాగూర్ మన భాష విని ఇది భాష లేక సంగీతమా అన్నారట. చూసారా, ఠాగూర్ లాంటి గొప్ప వ్యక్తులు మన భాషని ఎలా గౌరవించారో. మన భాష గొప్పది, చరిత్ర లిఖితం. మన భాషని ఎప్పుడు మనం గౌరవిద్దాం. జై తెలుగు తల్లి. రవీంద్రనాథ్ ఠాగూర్ మన తెలుగు గురించి స్పందించిన విధానం మీకు నచ్చినట్లయితే మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. అలాగే చందమామ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు.